అప్పుడు మరి ఒక దూతను చూచితిని. అతడు భూనివాసులకు అనగా ప్రతి జనమునకును ప్రతి వంశమునకును ఆయా భాషలు మాట్లాడు వారికిని ప్రతి ప్రజకును ప్రకటించున్నట్లు నిత్య సువార్త తీసుకొని ఆకాశ మధ్యమున ఎగురుచుండెను. చూచారా? కాబట్టి ఇక్కడ మనం చూసినట్లయితే ముగ్గురు దూతలు వారు వారి యొక్క వర్తమానాలు చెప్పినట్టుగా ఈ యొక్క ప్రకటన గ్రంథంలో చూస్తాం. మెట్టుకు ప్రకటన గ్రంథం 14వ అధ్యాయం అయ్యేటప్పటికీ ఆరుగురు దూతలు మనకు కనపడతారు. కానీ ముగ్గురు దూతలు వేరే వేరే పనులు చేసినట్టుగా చూస్తాం. ఈ మొదటి దూత నిత్య సువార్తను తీసుకొని ఆకాశ మధ్యాన్ని ఎగురుచూ ఉన్నట్లుగా గ్రహించాలి అని మనవి చేస్తున్నాను. ఈ యొక్క ఆకాశ మధ్యమున ఎగిరే ఈ దూత ఏం చేస్తుంది అనగా ప్రతి జనమునకును ప్రతి వంశమునకును ఆయా భాషలు మాట్లాడు వారికి ప్రతి ప్రజకును నిత్య సువార్త ప్రకటిస్తూ ఉంది. ప్రియులరా, ఈ యొక్క విషయాలు నేను ఆలోచిస్తూ ఉన్నాను. ఆలోచిస్తూ ఉన్నప్పుడు ప్రతి ప్రజ, ప్రతి జనం, ప్రతి వంశం ఆయా భాషలు మాట్లాడే పరిస్థితి అని ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఎంత మందికి ఈ సువార్త అందాలి, ఈ నిత్య సువార్త అందాలి. ప్రపంచంలో ఉన్న భాషలు జాగ్రత్తగా వినాలి. ఎన్ని భాషలు అనగా 6912 భాషలు. వింటున్నారా? 6912 భాషలు ప్రపంచంలో ఉన్నాయి. ఈ ప్రపంచంలో ఉన్న ఇన్ని భాషలలో బైబిల్ దొరికేది 422 భాషలు మాత్రమే. 422 భాషల్లోనే దేవుని యొక్క వాక్యం ఉంది అండి. మీరు ఆలోచించండి, ఇంకెన్ని భాషలలో దేవుని యొక్క వాక్యం అందాలో. ఇప్పుడు అనువాదం జరుగుతున్న భాషలు లెక్క చూస్తే 1678 భాషల్లో బైబిల్ అనువాదం జరుగుతుంది. అంటే ఇన్ని భాషల్లో వారు ఇక చదువుతారన్నమాట. 6912 భాషల్లో ఒకవేళ 2100 భాషలు దేవుని యొక్క వాక్యం వారికి లభ్యమవుతుంది అనుకుంటే 4812 భాషల్లో ఇంకా సువార్త అందాలి. దేవునిని అంగీకరించిన వారికి, దైవ సేవలో ఉన్నవారికి ఈ భారం కలగాలి అని ఈ స్టాటిస్టిక్స్ నేను చెప్తున్నాను. జాగ్రత్తగా వినాలి. మన దేశంలో, మన యొక్క భారతదేశంలో ఎన్ని భాషలు ఉన్నాయో మీకు తెలుసా? భారతదేశంలో ఉన్న భాషలు 1652.
1652 భాషల్లో బైబిల్ దొరికే భాషలు ఎన్నో తెలుసా మీకు? 60 భాషలు. 60 భాషల్లో బైబిల్ అనువాదం జరిగింది అని అంటే బైబిల్ ఇంకా చదవని వారు ఎంతమంది ఉన్నారు అనగా 1600 భాషలు మాట్లాడే ప్రజలకి ఇంకా బైబిల్ అంటే తెలియదు. దేవుని యొక్క మహాకృప వలన 1000 భాషల్లో అనువాదం జరుగుతుంది. 1079 అన్నారు. అది జరిగితే పిల్లరా దేవుని నామానికి స్తోత్రం. ఇంకా కొద్దిమంది చదవడానికి అవకాశం ఉంది. ఒక భాషలో తర్జుమా చేయాలి అని అంటే బైబిల్ను 20 సంవత్సరాలు పడుతుంది. ఈ భాషలకు ఎన్ని సంవత్సరాలు అయితే ఈ బైబిల్ దొరుకుతుంది అండి? ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, ఏ దేశంలో నువ్వు పుట్టావో ఆ దేశంలో నీ ప్రజలు ఇంకా దేవుని వాక్యం ఎరగకుండా ఉన్నారు. నువ్వేం చేస్తూ ఉన్నావు? నేనేమి చేస్తూ ఉన్నాను? దయచేసి ఆలోచించమని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. సువార్త చెప్పడం సులువు, వాక్యం చెప్పడం సులువు, టీవీలో చెప్పడం సులువు. డబ్బుంటే చాలు టీవీల్లో చెప్పవచ్చు. నీకంటే నాకంటే ఎక్కువగా చెప్పే పేద సువార్థికులు ఉన్నారు. వారికి అనుకూలత లేక చెప్పలేకపోతున్నారు. నీకు నాకు అనుకూలత ఉంది కాబట్టి చెప్తున్నావు అంటే వారికంటే మనం గొప్పవారం కాదు. వారు పల్లెలకు వెళ్తున్నారు, నువ్వు వెళ్తున్నావా? వారు ఎన్నో బాధలు పడుతున్నారు, మనం పడుతున్నామా? ఈ సమయంలో ఆలోచించాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తూ ఉన్నాను.